నవగ్రహాల్లో ఆరో గ్రహం అండి శుక్రుడు అన్నమాట. మనం ఎలాంటి కార్యానికి
వికృత్యే నమః, విద్యాయే నమః, సర్వభూతహితప్రదాయే నమః, శ్రద్ధాయే నమః, విభూత్యే నమః, సురభ్యే నమః, పరమాత్మికాయే నమః, వాచే నమః, పద్మాలయాయే నమః, పద్మాయే నమః, శుచయే నమః.
ఓం త్రిపురాయై నమః, ఓం బాలాయై నమః, ఓం మాయాయై నమః,
ప్రకృత్యే నమః.
త్వాం త్రైలోక్యకుటుంబినీం దర్శయామి. వీరలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా పరాంకుశోభాజమపీతముద్రాం కరే వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేమహం వాం జగదీశ్వరీం త్వాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే నారాయణి నమోస్తుతే. చెప్పండి పద్మాసనే, మా అందరూ చెప్పండి పద్మాసనే పద్మకరే సర్వ లోకైక పూజితే నారాయణి ప్రియే దేవి సుప్రీత భవ సర్వథా. ఓం జాతవేధసే సుణవామసో మమరాతే యతో నిదహ తివేదః
పరుషదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాగ్నిః.
ఓమగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం.
దుర్గా దేవీ గో శరణమహం ప్రపద్యే సుతరసిరసే నమః.
అగ్నే త్వం పారయాణవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వ. విశ్వాని నో దుర్గః జాతవేధస్సింధన్నవాదురిధాతి పరిషే.
అగ్నే అగ్నివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యపితా తనోరా.
ప్రజ్ఞాసిఖమేభ్యాత్ఫలేషు సనాత్ సహోతానవ్యశ్చరత్సే. గోభిర్జుష్టమయథానిషిక్తే కర్తవేణ ప్రజాభూతా సంభవకర్తవాన్ నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి.
అమృతం why ప్రాణామృతమృ ప్రాణానేవ యదా స్థానమవయతే. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీభ్యో నమో నమః. పద్మాసనే పద్మకరే సర్వ లోకైక పూజితే నారాయణి ప్రియే దేవి సుప్రీత భవ సర్వథా. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీదేవతాభ్యో నమో నమః. నవరాత్రి దివసే ప్రథమ దివసే బాలా త్రిపుర సుందరదేవ్యై నమో నమః. ప్రథమ దివస బాలా త్రిపుర సుందరదేవ్యై నమో నమః. అష్టోత్తర పూజాంచ కరిష్యే. ఓం
ఓం
కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షి నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీదేవతాభ్యో నమో నమః. బాలాత్రిపురసుందరీదేవ్యై నమః.
నమస్కరోమి. జయ భోలో బాలా త్రిపుర సుందరి మాతా.
దేవతాభ్యో నమో నమః. నవరాత్రి మహోత్సవ సమయే ప్రథమ దివసే బాలా త్రిపుర సుందర దేవ్యై నమో నమః. ప్రాతఃకాల ఋగ్వేద ప్రియ ఋగ్వేదమవధారయ.
ఓం అగ్నిమీలే పురోహితయజ్ఞస్య
దేవి దేవోత్తమ దేవకీ సార్వభౌమ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి మహాకాళి మహాలక్ష్మి
కామేణ పర్జన్య పర్జన్యో కామేణి కామేణ పర్జన్యః పర్జన్యో యో న పర్జన్యో పర్జన్యో నః లోకక్షేమో న క్షేమో నో యోగక్షేమో న క్షేమో నః లో న కల్పనా కల్పనా లో నో యోగో యోగో న క్షేమో న కల్పనా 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 కామేణి కామేణ పర్జన్యో వర్షదపన పత్యో న ఔషాదక పర్జన్యా యోగక్షేమో న కల్పనా.
హిరణ్మయేన పాత్రేణ
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం జాతవేదసే సునవామసోమారాతి యశోనిలహాతి వేదః సనః దుర్గాణి విశ్వానామేవ సింధుర్దురితాద్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయారభ్యోऽస్మాन् స్వస్తి విరతి దుర్గాణి విశ్వా వర్షవృద్ధే బహుళాన ఉర్వే భవాదోకాయతనయాయ విశ్వానినా దుర్గా జాతవేదసింధుం మనావాదురితాదిపర్షే అగ్నే అస్మి మన్మనసా గుణానోऽస్మాకం స్వాధ్యమిదా తనూనాం సహమానముగ్రమగ్నిగం భవేమ పరమాత్సత్యాత్ సనః పర్షదతి దుర్గాణి విశ్వాక్షామదేవ అతిదురితాగ్నిః ప్రజ్ఞాసుగమేఢ్యాస్వరేషు సనాశ్చోతాభ్యస్య సత్రి స్వాంచాగ్నే తనవం భయస్వాసౌభ్యసోపగమాయ గోభిర్జిష్టమైషానిశిస్తేర్విష్ణారణసంచరేమ నాగస్య పుష్పమితి సంవసానో వైష్ణవే లోకయమాదిత్వాం కాత్యాయనాయ విద్మహే
కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గే ప్రచోదయాత్. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం
శ్రీరంగ
దేవోదసమస్థదేవ వనితాం లోకైకదీపాంకురాం త్రైలోక్యకుటుంబినీం సరసితాం వందే ముకుందప్రియాం.
శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి లక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. పరాంకుశో పాశమభీతి ముద్రాం కరే వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం.
ఓం జాతవేదసే సునభామసోమమరాతి యశో నిదహాతి వేదః సనః పర్షదతి దుర్గాణి విశ్వానామేవ సింధుం దురితాద్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు సుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సరసి సరసే నమః. అగ్నే త్వం పారయాణవ్యోऽస్మాन् స్వస్తి విరతి దుర్గాణి విశ్వా ఓర్షపృథ్వే బహుళాన ఉర్వే భవ లోకాయ తనయాయ శయ్యోః విశ్వాని नो దుర్గః జాతవేదः సింధుం ననావా దురితాదివర్షే అగ్ని అద్రిమన్మనసా గుణానోऽస్మాకం భోజ్య పితా తనూనాం త్వదనాదిదగుం సహమానముగ్రమగ్నిగుం భవేమ పరమాత్మస్తాత్ సనః పర్షదతి దుర్గాణి విశ్వాక్షామదేవ అతిదురితాద్యగ్నిః ప్రజ్ఞాసుగమేఢ్యాధ్వరేషు సనాశోతానం యచ్చ దత్తే వాంచాగ్నే తనవం విప్రయస్వాత్మభ్యం చ సౌభగమాయ స్వాహ. గోభిర్జిష్టుమైషానిశిక్షం తవేంద్ర విష్ణోరణ సంచరేమ
నాగస్య పుష్యమపి సంవసానో వైష్ణవీం లోకయమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం.
ముత్తేనా ఆ కంకణాలు తీసుకురమ్మా.
సరే సరే స్వామి వేసుకున్నదండి.
బయట బొట్టు పెట్టుకో.
ఓం పృథివీ శాంతిరంతరిక్షే శాంతిర్ద్యౌ
ఉన్నారా మనోళ్ళు?
శాంతిర్భువిశాంతిర్వాయుశాంతిరగ్నిశాంతిర్వాయుశాంతిరాదిత్యశాంతిశ్చంద్రమా శాంతిర్నక్షత్రాణి
అయిపోయింది లైన్లో ఏం మా మాకు మొత్తం
శాంతిర్బ్రహ్మ శాంతిర్దేవ శాంతిర్దేవ శాంతి.
సరే అయిపోయింది.
సమానం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘం.
అన్నస్వామి, ఈ పిల్ల స్వాములకు కాండు వేసేస్తే వెళ్ళిపోతారు కదా బయట. ఇగో ఈ పిల్ల స్వాములకు పడు, పడు. చాలు రైట్.
శాలిగ్రామశలావారి పాపహర్విశేషः జన్మకృతపాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే బద్ధమదల సన్నిధానేన రక్షాబంధన ముహూర్తః శుభముహూర్తస్తు సుప్రతిష్ఠితమస్తు.
ఏ లైన్ కంకణం మనం కడదాం, మీకు ఎందుకు బాధ? నేను కడతా కదా, పంతులు ఉంటాడు మరి ఇంకా
శాలిగ్రామశలావారి పాపహర్విశేషः జన్మకృతపాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే బద్ధమదల సన్నిధానేన రక్షాబంధన ముహూర్తః శుభముహూర్తస్తు సుప్రతిష్ఠితమస్తు.
వేసుకున్నావా
కంకణం 2 నిమిషాలు ఆగండి.
స్వామి? ఏపీ ఏ స్వామి?
శాలిగ్రామశలావారి పాపహర్విశేషः జన్మకృతపాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే బద్ధమదల సన్నిధానేన రక్షాబంధన ముహూర్తః
ఇగో ఇగో ఇటు రా స్వామి, ముందర వేసుకోండి.
చూడు కంకణాలు తీసుకో.
శుభముహూర్తస్తు సుప్రతిష్ఠితమస్తు.
అంకులీశ్వర్ తీసుకో. వేసేసాం మా మామూలుగా వేసేసి అందరికి.
శాలిగ్రామశలావారి పాపహర్విశేషः జన్మకృతపాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే
నడు స్వామి. ఉన్నారా మనోళ్ళు?
కంకణాలు వచ్చినాయి అన్న?
సన్నిధానేన రక్షాబంధన
రాలే రాలే, మనం బయట తీసుకుందాం, డిస్టర్బెన్స్ అయిపోయింది. ఏ స్వామి నువ్వు వేస్తున్నా? రైట్. ఉన్నారా తమ్ముడు?
సహనా భవతు సహనా భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఒకసారి బయటకు వస్తే మేము ఉంగరం గుర్తుంటాం.
ఓం శాంతి శాంతి శాంతి.
ఉమేష్ స్వామి ఇప్పుడు అయిపోయిందా మనోళ్ళు?
బ్రహ్మమేతు
అయిపోయింది, మనం బయటకు వెళ్దాం మళ్ళీ.
బ్రహ్మమేవ భవేతు మాం యాస్తే సోమ ప్రజావత్సరవే శోభనం పరా విశ్వప్రియగుంసుదాం యాస్తే సోమ ప్రాణాయ ప్రాణజహామి త్రిషు వర్ణమయాచితం బ్రాహ్మణాయ దద్యాత్ బ్రహ్మాఖ్యాం.
స్వామి మా జపమాల రాలేదా? రాలేదైతే తీసుకో ఆయన దగ్గర.
ये బ్రాహ్మణాస్త్రిషు వర్ణం పఠంతే
ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే
మంది చెప్పేసిన తీసుకో నైట్ ప్యాంట్
ये బ్రాహ్మణాస్త్రిషు వర్ణం పఠంతే తేషాం ప్రాప్నువంతి పాదహస్తాత్వం పునంతే.
ఏ తమ్ముడు నడు
ఓం బ్రహ్మమే భవ మధుమే భవ బ్రహ్మమే మధుమే భవ బ్రహ్మాదేవానాం పదవే క్రమేణ
రాజేష్ నడు తమ్ముడు.
ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. मध्ये मध्ये ఓం దర్శయామి. ఓం ఓం
నేను చెప్తా, చెప్పండి రమ్మనన్నా.
భూమర్భూమ్నాభ్యోర్వ
ఓం శ్రీ దుర్గా జయ దుర్గా జయ జయ దుర్గా. ఓం శ్రీ మాతా జయ మాతా జయ జయ మాతా. ఓం శ్రీ మాతా జయ మాతా జయ జయ మాతా. ఓం శ్రీ లక్ష్మీ భూలక్ష్మి జయ జయ లక్ష్మి.
బ్రాహ్మణే బ్రాహ్మణే
ఓం శ్రీ లక్ష్మీ జయ లక్ష్మి జయ జయ లక్ష్మి.
మాతా
దేవి జయ దేవి జయ జయ దేవి. ఓం శ్రీదేవి జయ దేవి జయ జయ దేవి. ఓం భవానీ మాతాకి పెద్దమ్మ తల్లికి.
భక్తులందరూ ఈరోజు మాలధారణ చేస్తారు. అలాగే మాణిక్ బండ నుంచి భక్తులు తరలి వచ్చి 12 సంవత్సరాలుగా అమ్మవారి మాల ధరించడం జరుగుతుంది. అలాగే శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం నందు భక్తులు మాణిక్ బండ నుంచి వచ్చేసి 2 సంవత్సరాలుగా ఇక్కడ మాలధారణ చేస్తున్నారు. ఇలాగే వీళ్ళ యొక్క మాలధారణ కొనసాగుతూ ఉండాలని, పెద్దమ్మ తల్లి పరిపూర్ణ అనుగ్రహం ఎప్పుడూ వీళ్ళ చెంతనే ఉండాలని, అష్ట ఐశ్వర్యాలు వీరికి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ.
మాది మాణిక్ బండారు గ్రామము. మేము గత 12 సంవత్సరాల నుంచి అమ్మ ప్రోగ్రాం జరుపుకుంటున్నాము. మేము 12 సంవత్సరాల మాలధారణ ఇక్కడ 2 సంవత్సరాల నుంచి ఇక్కడికి వచ్చి పెద్దమ్మ తల్లి సన్నిధిలోనే మేము మాల చేసుకుంటున్నాము. ఇక్కడ 12 సంవత్సరాలు మా మాణిక్ బండారులో ఘనంగా జరుపుకుంటాము. అందరము ప్రజల గ్రామ కమిటీ ఆధ్వర్యంలోనే అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద మొత్తంలో జరుపుకుంటాం.
దివ్యలోకక్షయాం సర్వాభ్యపూర్ణాభ్యసర్వే రక్షంతు.
ఇక్కడ టోటల్గా ఒక 50 మంది మాలధారణ చేసుకుంటున్నాము. ఇది 12వ సంవత్సరం ప్రోగ్రాము ఘనంగా జరుపుకుంటున్నాము.
ఓం శాంతి శాంతి శాంతి.
మాది మాణిక్ బండర్ గ్రామం. మేము ప్రతి సంవత్సరం ఇప్పుడు ఇది 12వ వసంతోత్సవము. గత 12 సంవత్సరాలుగా గ్రామ ప్రజలు మరియు స్వాములు మాలాధారణ చేసుకొని అధిక సంఖ్యలో పాల్గొని బ్రహ్మాండంగా దిగ్విజయవంతంగా ఈ నవరాత్రులను జరుపుకోవడం జరుగుతుంది. దీనికి అందరు గ్రామ ప్రజలు మరి ఇతర భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం జరుగుతుంది. కావున మేము ప్రతి సంవత్సరం గత 12 సంవత్సరాలుగా అక్కడ పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర మాలాధారణ చేయడం జరుగుతుంది. ఇప్పటిదాకా ప్రజలందరంతా సంతోషంతో అమ్మవారి మీద నమ్మకం ఉంచి రోజు రోజుకు ప్రతి సంవత్సరానికి భక్తులు పెరుగుతూ ఉన్నారు, స్వాములు కూడా పెరుగుతూ ఉన్నారు.
ధ్రువతాళం ధ్రువతాళం
దాదాపు 60-70 మంది స్వాములు మాణిక్ బండారు సింగిల్ స్వాములు, మాలధారణ చేసిన స్వాములు దాదాపు 60-70 మంది స్వాములు ఉన్నారు. ఇంత భక్తి పెరగడానికి కారకులైనటువంటి పెద్దలకు, పూజలకు, పంతులకు అందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు.
భేరీతాళం.
మాకు సహకరిస్తున్న ప్రజలందరికీ, భక్తులందరికీ మా యొక్క నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
12 సంవత్సరాల నుండి మాణిక్బండ గ్రామంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. కష్టకాలమైనటువంటి కరోనా లోపల కూడా బాగా ఘనంగా చేసినాము. మా యొక్క ఈ 12 సంవత్సరం యొక్క వార్షికోత్సవం లోపల ఇవాళ నుంచి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఇవాళ సాయంత్రం నుంచి స్టార్ట్ అయ్యి ప్రతిరోజు అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అలాగే భజన, దాండియా అలా ఉంటూ ప్రతిరోజు రకరకాలైనటువంటి యొక్క పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి యొక్క మహోన్నత ఉత్సవానికి సహకరిస్తున్నటువంటి యొక్క మాణిక్బండ గ్రామ ప్రజల సమస్త ప్రజలకి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై భవాని.